ఈరోజు రాష్ట్రంలో ఒక డైవర్షన్ Politics తప్ప ఏం జరగడం లే. chandrababu నాయుడు గారికి ఏదన్నా ఒక స్కీమ్ గురించి అడిగినామంటే వెంటనే రెండో రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసన్నా పెట్టాలా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన దాడులన్నా జరగాల, వెంటనే ఆ ఇష్యూని డైవర్ట్ చేసి ఆ స్కీమ్ గురించి ఎవరు అడగకుండా చేయాలనేదే ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి ఇంకా ఎక్కువ రోజులు నిలబడే పరిస్థితి లేదు. ఆల్మోస్ట్ దాదాపు ఇప్పటికి ఒక 18 నెలలు అయిపోయింది. ఇంకా కేవలం ఒక 2 సంవత్సరాలు ఉంది. ఆ తర్వాత ఫైనల్ ఎలక్షన్ ఇయర్ వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళకున్న ముఖ్యమైన ఉద్దేశం ఏమిరా అంటే, ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మేజర్ ముఖ్యమైన నాయకుడిని ఇబ్బంది పెట్టాలా. మీరు ఏ జిల్లా అయినా తీసుకోండి, ఆడ నెల్లూరుకు పోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టి దాదాపు ఒక 3-4 నెలలు జైల్లో ఉండేటట్లు చేసినారు. ఆ చిత్తూరు జిల్లాకు పోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని లోపల పెట్టి ఆయనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడి చేసినారు. పల్నాడు జిల్లాకు పోతే గాన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ పైన చేయని నేరానికి డబల్ మర్డర్ కేసు పెట్టినారు. నిన్న అంబటి రాంబాబు గారి పైన దాడి చేసినారు. పేర్ని నాని గారి పైన రోజుకు 10 కేసులు పెడుతున్నారు. పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగితే పోలీసుల దగ్గరుండి ఓట్లు వేసిపోయినారు. ఇట్లా మీకు చెప్పుకుంటే పోతే గాన చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, దాడులు చేయడం, చివరికి సోషల్ మీడియాలో ఎవరైనా చిన్న చిన్న పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపితే వాళ్ళపైన దాదాపుగా ఈ రాష్ట్రంలో 10-11 స్టేషన్లలో కేసులు నమోదు చేసి రోజుకొక జైలుకు తిప్పే పరిస్థితి. కాబట్టి ఈ రివెంజ్ Politics పైన వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంది తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఏమో మేలు చేయాలా, రిఫార్మ్స్ తీసుకొని రావాలా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలా అనే ఒక ఆలోచన వాళ్లకు లేదు. ఎందుకంటే దానికి ఒక బెస్ట్ ఉదాహరణ ఏం చెప్పాలరా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి లడ్డు. ఒక రాష్ట్రంలో ఉండే హిందువులే కాదు, దేశంలో ప్రపంచంలో ఉండే హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి తిరుమల దర్శనం చేసుకోవాలని అనుకుంటారు. chandrababu నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఒక కుటుంబ పెద్ద ఎట్టుంటాడు? ఒకవేళ కుటుంబంలో ఏదన్నా తప్పు జరిగితే ఆ తప్పును కడుపులో దాచిపెట్టుకొని కుటుంబ పెద్దగా సరిదిద్దాలని అనుకుంటాడు. కానీ మన రాష్ట్రం యొక్క దరిద్రం ఏమిరా అంటే, ఈ రాష్ట్రంలో ఏ పొరపాటు జరగకపోయినా, ఏ తప్పు జరగకపోయినా, తిరుమలలో ఎటువంటి కల్తీ కానీ ఎటువంటి పంది మాంసంతో కానీ తిరుమల లడ్డు తయారు చేయకపోయినా రాజకీయ స్వార్థంతో జగన్మోహన్ రెడ్డి గారికి హిందువుల్ని దూరం చేయాలనే ఒక ఉద్దేశంతో దాంట్లో జంతు కొవ్వు కలిసిందన్నారు. వీళ్ళకేమన్నా చిన్నప్పటి నుంచి తిని తిని అలవాట? దాంట్లో ఏం కొవ్వు కలిసిందో ఎట్ట చెప్పినారు వీళ్ళు? ఏ రిపోర్టు రాకముందు ఎట్ట చెప్పినారు? ఫస్ట్ chandrababu నాయుడు దీనమైన ముఖం పెట్టుకొని అనిమల్ ఫ్యాట్ ఉంది దీంట్లో అన్నాడు. ఏమన్నాడు? అనిమల్ ఫ్యాట్ ఉంది దీంట్లో అన్నాడు. అయిపోతేనే ఆయన పెద్ద తిలకం పెట్టుకొని ఒక ఆయన వచ్చినాడు, pawankalyan.
అన్అపాలజెటిక్ హిందూ అట. నాకు నోరు కూడా తిరగడంలే పదం అది. నేను అన్అపాలజెటిక్ హిందూ సనాతని, నేను అన్అపాలజెటిక్ సనాతనే, అదే పదాలు తిరగడంలో మనకి. ఆయన అంత పెద్ద మాట మాట్లాడి దీంట్లో అయోధ్యకు పంపించినారంట తిరుమల లడ్డు, పంది కొవ్వు కలిసిన తిరుమల లడ్డుని అయోధ్యకు పంపించినారంట. ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా, ఎటువంటి ఆధారం లేకుండా చివరికి దేవుణ్ణి కూడా వీళ్ళ రాజకీయాలకు వాడుకున్నారంటే రాబోయే రోజులలో పుట్టగతులు కూడా లేకుండా పోతారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దాన్నే అంబటి రాంబాబు గారు నిన్న ప్రశ్నించినారు. మీరు కనపడిన చోటంతా చెప్పినారు, కనపడిన మనిషికంతా చెప్పినారు కదా తిరుమల లడ్డులో పందికొవ్వు ఉందని చెప్పి, లేదని చెప్పి ఛార్జ్ షీట్లో వేసినారు. మళ్ళీ ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారంటే పందికొవ్వు లేదు కానీ కల్తీ ఉందట. మళ్ళీ పందికొవ్వు ఆడికి పోయింది, వీళ్ళు తిన్నారా అంటే ఏదన్నా మాట మాట్లాడితే దాడి చేస్తారా, ఇళ్లపైకి పోతారా? డైవర్షన్ Politics కాక ఏం చేస్తున్నారు వీళ్ళు ఈరోజు? ఇళ్లపైన దాడి చేసి, పిల్లలను, ఆడవాళ్లపైన దాడులు చేసి, రాత్రి 5 గంటలు జరిగింది ఘర్షణ. 5 గంటల వరకు పోలీసులు ఏం చేస్తున్నారు? ఎస్పీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే, ఐజీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే, డీజీపీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే. అంటే పూర్తిగా మీరు అందరినీ చంపేయండి, చంపేసిన తర్వాత ఏమైనా చూడడానికి వస్తామని చెప్తున్నారా? ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కలలో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా తప్పు చేస్తేనో, క్రిమినల్స్ చేస్తేనో, క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తేనో పోలీసులు చర్యలు తీసుకుంటే అదొక అర్థం. కానీ అమాయకులపైన, సామాన్యులపైన, వైసీపీ మద్దతుదారులపైన, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటే కూడా వాళ్ళపైన కేసు పెట్టడము, చివరికి నిన్న మొన్న ఎవడో ఊర్లో కోడిని వస్తే వానిపైన కేసులు పెట్టడము, ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వము ఈ దేశంలోనే ఎక్కడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, వీళ్ళు ఎన్నైనా చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీదే ఉంది.
వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు జి మనోహర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు
గట్టిగా మాట్లాడండి.
అధ్యక్షులు మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున విశాఖపట్నం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆర్పి రాతకొండ ప్రసాద్ వాడిపై కేసు నమోదు చేయడానికి విశాఖపట్నం లీగల్ సెల్లో రాష్ట్ర లీగల్ సెల్ తరఫున రావడం జరిగింది. ఆల్రెడీ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆర్పి అన్నవాడు మాట్లాడితేనే తిన్నంగా రాదు. అటువంటి వాడు ఈ రాష్ట్రంలోనే రాజకీయ పరంగా కానీ సాంఘిక పరంగా కానీ విజయనగరం అంటే బొత్స ఫ్యామిలీ గుర్తొస్తుంది. అటువంటి ఫ్యామిలీ నుండి వచ్చిన బొత్స సత్యనారాయణని ఈడు బుడ్డగాడు అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఓనామాల తెలియని వ్యక్తి అటువంటి స్టార్ పొలిటీషియన్ని విమర్శించడం, వాడి యొక్క బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది. అతని మీద డిఫర్మేషన్ కూడా వేయచ్చు. మరి అది మా లీగల్ సెల్ కాకుండా వైఎస్ఆర్ పార్టీ చూసుకుంటుంది. మేమేంటంటే వీడికి ఎవరైతే లైఫ్ ఇచ్చారో జబర్దస్త్లో ఆడు చూడటాకే భయంకరంగా ఉంటాడు మనిషి. అటువంటి వాడిని రోజమ్మ అని పిలిచేవాడు జబర్దస్త్లో ఉండగా, ఎక్స్ మినిస్టర్ కూడా. ఆవిడ ఎప్పుడైతే జబర్దస్త్ నుండి బయటకు వచ్చిందో ఇంకా ఆవిడని కూడా ఒక తల్లి అని కాకుండా, అక్క అని కాకుండా, చెల్లి అని కాకుండా చాలా దారుణంగా మాట్లాడాడు. అప్పుడు మరి రోజమ్మ చాలా పెద్ద మనసుతో క్షమించింది. కానీ ఇలాగే వదిలేస్తే ఏసిన రాయకండి ఈపెక్తే ఎర్రోడో నెగ్గినట్టు ఈ రోజున బొత్స సత్యనారాయణ గారిని విమర్శించే స్థాయికి ఎదిగాడంటే ప్రభుత్వం అతన్ని సపోర్ట్ చేస్తుందని మేము భావిస్తున్నాం. అటువంటి వ్యక్తి మీద చర్య తీసుకోకపోతే ఈనాడు కూడా ఇలాంటి బుడ్డగాళ్ళు ఎంతో మంది రెచ్చిపోతూ ఉంటారు. మనం కూడా ఫేస్బుక్ లో చూసాం హ్యాండిక్యాప్ట్ ఆడు మాట్లాడే తీరు ఎలా ఉందంటే ఆవు గట్టును మేతే చేలు మేతే దూడ గట్టును మేత సామెతగా అధినేత ఎలా ఉన్నాడో తన ఫాలోవర్స్ కూడా అదే విధంగా బిహేవ్ చేస్తూ శ్రీ బొత్స సత్యనారాయణ గారు దారుణంగా మాట్లాడినందుకు ఆర్పీపై క్రిమినల్ కేసు తీసుకోమని మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఇప్పుడైనా కంట్రోల్ కాకపోతే హోమ్ మినిస్టర్ గారు పదవికి రాజీనామా చేయమ్మా, నువ్వు శాంతి భద్రతలను కంట్రోల్ చేయలేకపోతున్నావు, శాంతి భద్రతలను రెచ్చగొట్టే విధంగా ఆర్పీ మాటలున్నాయి, అలాగే గూనోడు మాటలు కూడా ఉన్నాయి. ఇలాంటి వ్యక్తులు చాలా మంది మాట్లాడుతున్నారు ఫేస్బుక్ లో. వాళ్ళని క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా తెలియజేస్తూ నా పేరు పాక సత్యనారాయణ, లీగల్ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి.